Welcome to spot news Diviseema కి స్వాగతం. టిఎస్ఆర్ గ్రూప్ అధినేత తిరుపతి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో 17వ గ్రాండ్ క్రిస్మస్ వేడుకలు కోడూరులో ఘనంగా జరిగాయి.
టీఎస్ఆర్ గ్రూప్ అధినేత తిరుపతి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో 17వ గ్రాండ్ క్రిస్టియన్ వేడుకలు కోడూరులో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా తిరుపతి శ్రీనివాసరావు ఫోటోతో పోస్టల్ శాఖ ముద్రించిన స్టాంపును పోస్టల్ శాఖ జిల్లా అధికారుల సమక్షంలో రాష్ట్ర మంత్రి కొల్లు రవీంద్ర, నియోజకవర్గ యువ నాయకులు మండలి వెంకట్రాం చేతుల మీదుగా ఆవిష్కరించారు. అనంతరం వివిధ రంగాల్లో నైపుణ్యం సాధించిన వారికి, ప్రజలకు ఉపయోగపడేలా సేవలు చేస్తున్న వారికి టీఎస్ఆర్ అవార్డ్స్ అందజేశారు. అనంతరం koduru మండల దైవ సేవకులకు నూతన వస్త్రాలు, 2026 క్యాలెండర్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణ, వివిధ శాఖల చైర్మన్లు చిలకలపూడి పాపారావు, బండి రామకృష్ణ, తోట కనకదుర్గ, Avanigadda నియోజకవర్గంలోని వివిధ రాజకీయ పార్టీ నేతలు, వేలాది మంది క్రైస్తవులు పాల్గొన్నారు.
5 రూపాయల పోస్టర్లు కూడా ఇక్కడ రిలీజ్ చేయడం, అది కూడా మేము చేయడం నాకు చాలా ఆనందంగా ఉందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. మరి రాబోయే కాలంలో మరిన్ని సేవా కార్యక్రమాలు వారు చేయాలి. ఎందుకంటే వాళ్ళు చూస్తా ఉన్నాం, ఈరోజు ఎవరి విశ్వాసాలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి మతాలు వాళ్ళ గౌరవం ఉంటుంది. కానీ మతాలను అడ్డం పెట్టుకుని కొన్ని ఇబ్బందులు జరుగుతున్నాయి. నేను ప్రతి ఒక్కరికి ఒకే మాట ఇస్తాను, ఎట్టి పరిస్థితుల్లో కూడా మత విశ్వాసాలు కాపాడాల్సినటువంటి బాధ్యత ఈ కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఈరోజు మన ప్రాంతాలు చాలా అభివృద్ధి చెందడానికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే గతంలో మీ అందరికీ తెలుసు, గుంటూరు జిల్లాకి కృష్ణా జిల్లాకి వారధిగా పులిగడ్డ పెనుమూడి వారధి నిర్మాణం చేసింది కూడా ఆనాడు నారా చంద్రబాబు నాయుడు గారి అనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఈరోజు ఆ కనెక్టివిటీ రావడమే కాకుండా మచిలీపట్నం నియోజకవర్గానికి, Avanigadda నియోజకవర్గానికి koduru మధ్యలో పులిగడ్డ మన ఉల్లిపాలెం బ్రిడ్జి నిర్మాణం చేసింది కూడా, ప్రారంభించింది కూడా నారా చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. అయితే ఇంకా రోడ్డు పూర్తి కావాల్సింది ఉంది. ఆ రోడ్డు నిర్మాణానికి 14-19లోనే చివరిలో శాంక్షన్ కూడా చేశాం. కానీ కొన్ని అనుమాన కారణాల వల్ల ప్రభుత్వం మారడం, తర్వాత వాళ్ళు వచ్చి తాత్కాలికంగా పై పైన ఊరికే పనులు చేసినట్టుగా చూపించారు, కానీ ఎక్కడ కంప్లీట్ చేయలే. మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాం, రాబోయే 3-4 నెలల్లోనే ఆ రోడ్డు మొత్తాన్ని కూడా కంప్లీట్ చేసి బందరికి మీరందరూ కూడా మంచి రోడ్డు మీద వచ్చే విధంగా కార్యక్రమం చేస్తామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. మన ప్రాంతానికి మంచి అవకాశాలు ఉన్నాయి.
దాని గురించి కూడా ఆలోచన చేస్తాం. అవన్నీ కూడా నేను మీకు తర్వాత చెప్తాను. ఎందుకంటే ఇక్కడ తీర ప్రాంతంలో చాలా మంది ముందుకు వస్తా ఉన్నారు. అటు టూరిజం కానీ, ఇండస్ట్రీస్ పరంగా కానీ, ముఖ్యంగా ఈ ప్రాంతంలో యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలన్న ఏకైక లక్ష్యంతో ఇవాళ ప్రభుత్వం కొన్ని మా ముందుకి కొన్ని ప్రపోజల్స్ వస్తా ఉన్నాయి. అవన్నీ కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి బుద్ధ ప్రసాద్ గారు నేను కూడా ఈ రెండు నియోజకవర్గాలు అనుసంధానం చేస్తూ ఈ ప్రాంత అభివృద్ధికి తప్పకుండా కృషి చేస్తామని మరొకసారి మీ అందరూ కూడా హామీ ఇస్తూ, మరి ఈరోజు ఇంత మంచి కార్యక్రమం, ఎందుకంటే వారు చేస్తున్నటువంటి సేవని మనస్ఫూర్తిగా అభినందించారు. అందుకనే నాకు ఇంకా చాలా కాన్స్టిట్యున్సీలో ఉన్నాయి ప్రోగ్రామ్స్, దానికి వెళ్ళాలి, కానీ రావాలి, ఇలాంటి వ్యక్తులు మనం ప్రోత్సహించాలని రావడం జరిగింది. తప్పకుండా వారు మరిన్ని సేవలు, మన్నించే ఉన్నత స్థానానికి వచ్చి మరిన్ని సేవా కార్యక్రమాలు ఈ ప్రాంతంలో తన గ్రామంలో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.
మరి అటువంటి సేవాభావం కలిగినటువంటి తిరుపతిరావుని వాళ్ళ కుటుంబ సభ్యుల్ని కూడా ఇవాళ మమ్మల్ని అందరినీ ఇంతమందిని రప్పించాడంటే కారణం ఆయన సేవాభావం. ఏం చేస్తాడు తిరుపతి శ్రీనివాసరావు అంటే ఆర్థికంగా కష్టపడి సంపాదించుకుంటాడు, తన డబ్బులతో 10 మంది పేదవాళ్ళకి, కష్టాల్లో ఉన్న వాళ్ళకి ఆదుకుంటాడు. అదే మమ్మల్ని ఇక్కడ రప్పించింది. యేసు ప్రభు చెప్పింది కూడా అదే, సాటి వారికి సేవ చేయమని. మరి అటువంటి బోధనలకి ప్రపంచవ్యాప్తంగా ఇవాళ క్రీస్తు మార్గంలో నడుస్తున్నారు జనం. చాలా ఇవాళ ప్రపంచంలో ఎక్కువ స్థాయిలో ఉన్న మతం ఏదంటే క్రైస్తవ మతం. కారణం ఏంటంటే అందులో చెప్పే సందేశం క్షమించమంటారు. ఎవరన్నా నీకు అపకారం చేస్తే వాళ్ళని క్షమించమంటారు, తిరిగి అపకారం చేయమని చెప్పరు. సాటి వారి కష్టాల్లో ఉంటే ఆదుకోమంటారు, సేవ చేయమంటారు. ఇటువంటి మంచి నడవడిక ఉండటం వల్ల ప్రతి ఒక్కళ్ళు కూడా క్రీస్తు మార్గంలో ప్రయాణిస్తూ ఉన్నారు. మరి ఇవాళ రోజున ఇంత చక్కటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి తిరుపతి శ్రీనివాసరావు గారికి, అతని యొక్క టీం, వాళ్ళ అబ్బాయిలు కూడా ట్విన్స్ సినిమాల్లో హీరోలుగా నటిస్తున్నారు. కంగ్రాచులేషన్స్. మీకు కూడా మంచి భవిష్యత్తు ఉండాలి. మీ నాన్న చేసే ఈ సేవా కార్యక్రమాలు మీకు కూడా ఉపయోగపడి మీరు సినీ ఫీల్డ్లో మంచి నెంబర్ 1గా ఎదగాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ భగవంతుడు ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి ఆ యేసు ప్రభు అడుగుజాడల్లో నడవాలని చెప్పి కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.